నానా బాధలు పడుతూ, అరే ఈ భూమి పైన ఈ జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఉన్నంత కాలము ఈ రాష్ట్రము సర్వనాశనం అయిపోతుందనే ఉద్దేశంతో 43 మంది కాంట్రాక్టర్స్ ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష. నేను కాంట్రాక్టర్ గానే పనిచేస్తున్నాను. 1983 నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో నేను పనిచేస్తున్నాను అధ్యక్ష. కానీ ఎప్పుడు ఇన్ని రాష్ట్రాల్లో పనులు చేశాను కానీ ఇంత దారుణమైన దుర్మార్గపు రాక్షస ప్రభుత్వం దగ్గర పని చేయలేదు అధ్యక్ష.
ఏ ఏటివి?
పని చేసిన తర్వాత జరుగుతున్న తిప్పలు ఏంటో, బాధలేంటో తెలిసినాయి అధ్యక్ష.
నాకు
అందుకే కాంట్రాక్టర్స్ 43 మంది
ఏటివే?
ఊర్లో
సూసైడ్ చేసుకున్నారు.
ఎక్కడవే?
మీ అక్క
కానీ నాకు కొంత గుండె ధైర్యం ఎక్కువ.
ఏ నాకు
ఎవరో ఇంట్లో వండుకోవడానికి తినాలట.
అందుకే
ఆ?
ఇంట్లో వండుకోవడానికి, ఇంట్లో తినడానికి వండుకోవడానికి.
నేనున్న పరిస్థితిలో అయితే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి పెట్టిన బాధలతో అయితే 10 సార్లు సూసైడ్ చేసుకోవాలి, 10 సార్లు సూసైడ్ చేసుకోవాలి అధ్యక్ష, నాలాంటి వ్యక్తి.
ఎవరు? ఏ నాకు సావుకారులు వండుకోండి.
కానీ నాకు 5 సంవత్సరాలు 5 సార్లు హార్ట్ అటాక్ వచ్చిన బతికిన వ్యక్తిని నేను.
బాగానే ఉంది, నెయ్యి వాసన వస్తుంది.
నాకు గుండె ధైర్యం ఎక్కువ. కాబట్టి నేను ఈరోజు ఇక్కడ అసెంబ్లీకి వచ్చి తమరి ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తున్నాను అధ్యక్ష.
బాగానే ఉంది, ఇగో నెయ్యి వాసన వస్తుంది.
దయచేసి పిలిపించండి జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డిని పిలిపించవలసిన బాధ్యత మీద ఉంది అధ్యక్ష. 2014 నుంచి మేము 2014 నుంచి 19 వరకు ఆంధ్ర రాష్ట్రము స్వర్ణ యుగం జరిగింది అధ్యక్ష. 14 నుంచి 2014 నుంచి 19 వరకు స్వర్ణ యుగం అయితే, 19 నుంచి 24 వరకు రాక్షస పరిపాలన జరిగింది అధ్యక్ష. రాక్షస పరిపాలనలో ప్రతి ఒక్కరూ సఫరర్స్ అయ్యారు అధ్యక్ష. సరే అధ్యక్ష, మీరు టైం ఇవ్వట్లేదు కాబట్టి తగ్గించిస్తున్నారు కాబట్టి అధ్యక్ష, టెండర్స్ లో, కాంట్రాక్టర్స్ టెండర్స్ లో అధ్యక్ష ఏదైతే రెండు కండిషన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి జీవో నెంబర్ 35, రెండోది జీవో నెంబర్ 94 అధ్యక్ష. జీవో 35 ఏంటంటే అధ్యక్ష, ఎప్పుడైతే రేట్లు ఎస్ఎస్ఆర్ రేట్లు ఎస్ఓఆర్ రేటు పెరిగిందో నెక్స్ట్ ఇయర్ కూడా పెరిగితే ఆ డిఫరెన్స్ ఇన్ కాస్ట్ 5% తగ్గించి బ్యాలెన్స్ పేమెంట్ ఇస్తారు అధ్యక్ష. అట్లాగే జీవో 35 అయితే అధ్యక్ష, మిగిలిన ఐటమ్స్ కి ఏదైతే రేట్లు పెరిగినాయో అంటే టైల్స్, తర్వాత ఇంకా అదర్ మెటీరియల్స్, అది జీవో 35 కింద మాకు పేమెంట్ కాంట్రాక్టర్స్ కి ఇస్తారు అధ్యక్ష. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే అధ్యక్ష, ఈ టెండర్స్ అన్ని కూడా ఏపీ టిడ్కోలో 2016-17 సంవత్సరంలో ఆ ఎస్ఎస్ఆర్ ప్రకారము టెండర్స్ పిలిచారు అధ్యక్ష. ఎగ్జాంపుల్ చెప్తున్నాను అధ్యక్ష, ఒక స్టీలు టన్నుకి అప్పుడు ఎస్టిమేట్ ప్రకారము 29,206 రూపాయలు అధ్యక్ష. తర్వాత వర్క్స్ కంప్లీట్ చేసింది ఒక్కడికే రావాల్సింది 84 కోట్ల 65 లక్షలు ఉంది. ఇదేదో ఇవాళ పెట్టింది కాదు, 2019 నుంచి కూడా 45 కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఆఫ్ చేస్తాడు. ఎందుకో తెలుసా అధ్యక్ష?
ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి మాట్లాడిన వ్యక్తి నేను అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఎక్కడైతే అన్యాయం జరిగితే అన్యాయాన్ని ఎదిరించే దాంట్లో నేను కూడా భాగస్వామి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి, ఇక్కడ రాకుండా చేయటానికి అని చెప్పి మీకు కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
సో మీ గురించి అందరికీ మానేశారు.
ఇది ఒక్కడే కాదు అధ్యక్ష, నా గురించి సెల్ఫ్ గురించి కాదు, కాంట్రాక్టర్స్ ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో తెలియజేయాలని కాబట్టి నేను ఈ విషయం మీకు చెప్తున్నాను. లేకపోతే నాకేదో కిరీటం కావాలని కాదు అధ్యక్ష. అధ్యక్ష, మాలాగే ఎంతో మంది కాంట్రాక్టర్స్ పేమెంట్లు లేక ఇబ్బందులకి గురై నానా బాధలు పడుతూ ఉంటే అధికార యంత్రాంగం కూడా ఏదైతే జీవో నెంబర్ 94, 35 కాంట్రాక్ట్ లో క్లాజెస్ పెట్టారు, కాంట్రాక్ట్ లో క్లాజెస్ పెట్టిన ఇంప్లిమెంట్ చేస్తారనే భావనతోటి కాంట్రాక్టర్స్ టెండర్స్ కోట్ చేశారు.
ఇప్పుడే ఫోన్ చేస్తే ఛార్జింగ్ అయిపోతుంది. ఛార్జింగ్ అయిపోతుంది.
అందులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నారాయణ గారు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు టెండర్స్ లో పెట్టిన కాంట్రాక్ట్ లో పెట్టిన క్లాజెస్ ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా చేసిన పనిది కేవలం దుర్మార్గపు ప్రభుత్వము, పాత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంతవరకు కంప్లీట్ అయిన బిల్డింగ్స్ ఈ రోజుకి 57,040 ఇల్లు అధ్యక్ష. అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 5 లక్షల ఇల్లుకి అని అనుకుంటే ఈ రోజు కేవలం 57,040 ఇల్లు మాత్రమే కంప్లీట్ అయ్యి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయినాయి అధ్యక్ష. ఈ 57,000లో నేను ఇందాక చెప్పింది సత్యనారాయణపురము, అనకాపల్లిలో ఉంది అధ్యక్ష. రాతి చెరువు అగనంపూడి కూడా ఈ కంప్లీట్ గా బెనిఫిషరీస్ కూడా దిగిపోయి 2 సంవత్సరాలు అయ్యేప్పటికీ కూడా పేమెంట్లు రాకుండా ఏడుస్తున్న మనుషుల్లో మేము ఒకళ్ళం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా బ్యాలెన్స్ కంప్లీట్ చేయవలసినవి చాలా ఉన్నాయి. ఎప్పటికి కంప్లీట్ చేస్తారో ఏమిటో అనేది మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులను అడుగుతున్నాం అధ్యక్ష. అట్లాగే కాంట్రాక్టర్స్ కూడా ఎవరైతే ముందుగా పనులు చేస్తారో ఇమ్మీడియట్ గా పనులకి పేమెంట్స్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఒక్కటే కాకుండా అధ్యక్ష, ఏదైతే లబ్ధిదారులు అధ్యక్ష, లబ్ధిదారులు ఎంత దారుణం అంటే తెలుసు అధ్యక్ష. ఈ జగన్మోహన్ రెడ్డి ఇదిగో అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం PMAY YSR Jagananna Nagar, YSR ఆశీస్సులతో అన్ని సదుపాయాలతో జగనన్న ఇస్తున్న పక్కా ఇల్లు ఏపీ టిడ్కో. ఏంటి అధ్యక్ష? పక్కా ఇల్లు ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష?
ట్రై జంక్షన్, ఇది అగ్రిమెంట్ అధ్యక్ష. అధ్యక్ష అగ్రిమెంట్ అందరూ చూడండి, అగ్రిమెంట్. ఈ అగ్రిమెంట్ లో ట్రై జంక్షన్ ఎవరికి అలాట్ చేశారు? నల్లి పద్మ. ఇటువంటి అన్ని కొన్ని వేలు ఉన్నాయి నా దగ్గర. Nalli Padma, survey number 50/3, 50/P, గ్రామం ట్రై జంక్షన్, మండలం గాజువాక. పాపము ఇల్లు వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది అని అనుకున్నారు ఆవిడ. అక్కడ ఇల్లు చూస్తే ఇల్లు లేవు అధ్యక్ష, ఇల్లే లేదు, ఇల్లే లేదు. ఫౌండేషన్ కూడా అయిన వెంటనే ఆగిపోయింది అధ్యక్ష, డబ్బులు ఇవ్వక. ఇల్లు లేకుండా అగ్రిమెంట్ ఇచ్చి వీళ్ళకి బ్యాంకు ద్వారా లోన్ 3,65,000 రూపాయలు లోన్ శాంక్షన్ చేయించుకుని ఆ లోన్ ని కూడా డైవర్ట్ చేసేసిన దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధ్యక్ష. లోన్ ని కూడా డైవర్ట్ చేసేసి ఆ లోన్ ని కూడా మళ్ళీ వేరే చోటికి వేరే పనులకి వాడి, ఇదిగో అధ్యక్ష వాళ్ళకి ఏమొస్తున్నాయంటే నోటీసులు అధ్యక్ష. ఒక పక్కన పేద ప్రజలు ఎంతో కష్టంతో 50,000 1,00,000 రూపాయలు కట్టిన తర్వాత బ్యాంకుల నుంచి అధ్యక్ష వీళ్ళకి 3,25,386 రూపాయలు బ్యాంకు లోన్ శాంక్షన్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి ఇల్లు చూస్తే ఇల్లు లేదు. మళ్ళీ బ్యాంకు ద్వారా వీళ్ళకి ఇచ్చిన నోటీసులు 9.5% తోటి వడ్డీ ఎప్పుడు శాంక్షన్ అయిందో తెలుసు అధ్యక్ష వీళ్ళకి 20
ఇవే ఫోన్ ఒకసారి ఛార్జింగ్.